భోజానాయక్, మాజీ ఎంపీటీసీ. గతంలో ఇలా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడూ రాలేదు. అంటే మేము చిన్న డెబ్బై రెండు డెబ్బై ఆరులో వచ్చిన ప్రాబ్లము ఈరోజు వస్తుంది, రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. ఎందుకు వస్తుందంటే గతంలో ప్రభుత్వం ఈ ప్రభుత్వం చాలా తేడా వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మార్పు అన్నారు, వాళ్ళకు ఒక ఛాన్స్ ఇచ్చాము. కానీ ఎస్ఆర్పిఎస్ కాలువ రా రాకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంతకుముందు పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మంచి సస్యశ్యామలంగా సామ్యకుంట, రాఘవయ్య కుంట అన్ని కుంటలు సస్యశ్యామలైనాయి. మా సామ్యకుంట కింద ఎనభై ఎకరాల భూమిని సాగు చేసేటోళ్ళం. ఇప్పుడు పది ఎకరాలు కూడా మాకు పండని పరిస్థితి అయిపోయింది.
అసలు ఏం లేకుండా ఎండిపోయింది.
నాకే మూడు ఎకరాలు ఉన్నది, నాకే మూడు ఎకరాలు ఉన్నది, నాకే ఇలాంటి పరిస్థితి వస్తే నాలాంటి మిత్రులకు మాలాంటి తమ్ముళ్లకు ఎలాంటి ప్రాబ్లం వస్తుంది? ఇగో మిర్చి పంటను క్యాన్సిల్ చేసుకొని పొలానికి పొట్ట మీద వచ్చిన పొలానికి నీళ్ళు వేసుకోవడానికి సామ్యకుంటలో నీళ్ళు ఎలాంటిది లేనే లేదు. ఈ ప్రభుత్వము దయచేసి మాకు సీరోలు లాస్ట్ మా కురి మండలంలో సీరోలు మండలం ఒకటి కొత్తగా ఏర్పడ్డది, లాస్ట్ కాలువ మాది. అక్కడ కూడా నీళ్ళు రావడం లేదు. అధికారులకు ఫోన్ చేస్తే ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది, ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది అంటున్నారు.
మొత్తం ఎండిపోయా.
కానీ మహబూబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు అక్కడనే తిప్పుకుంటున్నారు. అంటే ఆ పలుకుబడి ఉన్నది. మా ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? మా ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఇంతకుముందు గతంలో రెడ్డి నాయక్ గారు ఉన్నారు, ప్రతిసారి రైతుల కోసం పనిచేసేటోడు. అరే మాకు నీళ్ళు పంపివని సీఎం దగ్గర పోయి కొట్టాడేటోడు. మా ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? మేము కూడా గెలిపించాం కదా, మేము కూడా ఓటేసాం కదా, యాభై రెండు ఓట్లు మెజార్టీతో గెలిపించాం మీకు. ఇదేనా మా పరిస్థితి? ఇదేనా అంటే మీరు చేసేది మాకు న్యాయం? మేమేం తప్పు చేశాం? సీరోలు మండలం వాళ్ళు ఏం తప్పు చేశారు అది చెప్పండి మీరు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం ఉన్నారు, మీరు కూడా రైతు రైతు కుటుంబం అని అంటూనే ఉన్నారు కదా. ఏది మరి రైతులకు ఏది మరి మీరు చేసేది న్యాయం? రైతులకు చేయమని చెప్పాం కదా, రైతుల కోసం మేము రైతులు వేస్తేనే కదా మీకు ఓటేసి ఇన్ని ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వేలు ముప్పై వేలు యా డెబ్బై వేలు మెజార్టీతో వచ్చింది. మా రైతులకే నువ్వు నా మా ఉసురు తగిలితే మీరు ఎట్టుపోతారు చెప్పండి? ఒక్కొక్క పంటకు కాదు కదా లక్ష లక్షలు పెట్టామండి. నా మూడు ఎకరాలకు ఎనభై వేలు పెట్టుకున్నా. ఇప్పుడు నీళ్ళు లేకపోతే మా తమ్ముడు మిత్రుడి దగ్గర బావిలో నీళ్ళు తీసుకొని కౌలుకో ఏదో ఈర నాయన ఇస్తే పైపు తీసుకు పన్నెండు వేల రూపాయలు పైపే తీసుకొచ్చిన, Half kilometre pipe తీసుకొచ్చేసి నడిపిస్తే అది కూడా లేకపోయా.
Half kilometre.
అది కూడా కరెంటు మాకు ఐదింటి వరకే ఇస్తారు. పొద్దున ఐదింటి పొద్దున పన్నెండింటి తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తే మళ్ళీ రాత్రి ఇప్పుడు మధ్యాహ్నం ఐదింటికి క్లోజ్ చేస్తారు. రాత్రి మళ్ళీ నీళ్ళు అడిగిన వాళ్ళు కూడా మా ఎమ్మెల్యే రెడ్డి మన రామచంద్ర నాయక్ గారు,
మరి మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఎవరు? మీ
డాక్టర్ రామచంద్ర.
ఏ నియోజకవర్గం?
డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, పెద్దలు రామచంద్ర నాయక్ గారు, దయచేసి మీరు మమ్మల్ని మా సీరోలు మండలానికి, నేను వేరే మండలం గురించి మాట్లాడటం లేదు, నా కురితో మాట్లాడటం లేదు, నేను దొర్నాకలతో మాట్లాడటం లేదు. దొర్నాకల్ నియోజకవర్గంలో ఉన్నాము, కానీ సీరోలు మండలంలో ఉన్నాము. మా సీరోలు మండలానికి ఒక దృష్టి పెట్టి మీరు మీ రేవంత్ రెడ్డి సార్ని చెప్పి మా నీళ్ళు ఇప్పిస్తారా లేదా? ఒకవేళ మీరు మాకు నీళ్ళు ఇప్పించలేదంటే మా ఊర్లో కానీ తిరగనీయం మేము. గతంలో కూడా నేను చెప్పాను వేరే మినిస్టర్లకు, వేరే ఎమ్మెల్యేలకు, అట్నే అయిపోయారు. మీరు కూడా మీరు కూడా మా ఊరికి రాకుండా, మా నియోజకవర్గం రాకుండా చూసే బాధ్యత నాదని నేను గట్టిగా చెప్తున్నా మీకు. మాకు రెండు మూడు రోజుల్లో సీరోలు మండలానికి నీళ్లు వస్తుందా రాదా? అధికారులకు ఫోన్ చేస్తే అక్కడ తిప్పుకుంటున్నారు, వారు కష్టపడుతున్నారు పాపం, అధికారులకు తప్పేం లేదు. కానీ పైన తిప్పుకు పైన మాకు నీళ్ళు ఇవ్వటం లేదు, పైన నీళ్ళు ఇవ్వటం లేదు. ఎందుకు ఇవ్వటం లేదంటే అక్కడ వాళ్ళు వేరే వేరే ఎమ్మెల్యేలు పలుకుబడితోటి అక్కడ తిప్పుకుంటున్నారు రైతులకు చెప్పి. ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు మాకు? ఇదే రామచంద్ర నాయక్ గారు చీఫ్ ఏం చేస్తున్నారు మీరు? రైతుల పక్షపాతి కాదా? రైతులకు మీకు మీ అభిమానైనా మీరు కూడా మా ఎస్టీకి చెందిన వాళ్ళే కదా, రైతు చేసేటోళ్ళే కదా మీరు. మీరు మమ్మల్ని ఏం సాయం చేస్తున్నారు చెప్పండి? మీ దగ్గర డబ్బులు అడుగుతున్నామా, లేకపోతే మీ నా ఆస్తి అడుగుతున్నామా, లేకపోతే నా కాంట్రాక్ట్ డబ్బులు అడుగుతున్నామా, కాంట్రాక్ట్ చేసిన పనులు అడుగుతున్నామా మీకు? మాకు రైతులకు నీళ్లు మాత్రమే అడుగుతున్నాం. ఎస్ఆర్పిఎస్ కాలువలో నీళ్లు మాత్రమే అడుగుతున్నాం. కాలువలో కూడా పుడకలు తీయలేదు. వంద రోజుల పని కోసము వేరే వేరే బీడ్లు వస్తారు, కాలువలకు పుడకలు చేపిస్తే వంద రోజుల పని అయిపోతాయి కదా. వంద రోజులు పని చేపిస్తే ఆ కాలువ పుడకలనే వెళ్ళిపోతాయి కదా. అట్లయినా మమ్మల్ని మేము మేలు చేయండి. అట్లా లేదు, ఏం లేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు సీఎం మీకు కోరుకుంటున్నాం. అదేవిధంగా.